ఎవడు పోయాడు? ఎవరు పోయారు?
ఎక్కువ మాట్లాడితే నువ్వు పోతావు.
మరి విక్కీ?
Don't worry Ramya, Vicky కాకపోతే ఇంకొకడు. నీకు తెలియందేముంది? ఈ ప్రపంచంలో మగవాళ్ళు దొరకడం పెద్ద సమస్య ఏం కాదు.
ఓ హలో, సమస్య మగవాళ్ళు దొరకడం కాదు, మగవాళ్లే సమస్య. ఒకరికి లైఫ్ లో లాజిక్ కావాలి. డబ్బుతో ఆర్ట్ కొనొచ్చు కానీ ఆర్టిస్ట్ ని కొనలేనన్న చిన్న లాజిక్ మిస్ అవుతారు. ఇంకొకరు డేట్ కి వచ్చి ఆ వర్చువల్ రియాలిటీ గేమ్స్ తో ఆడతారు. వర్చువల్ అంటే వర్చువల్ అని, రియల్ అంటే రియల్ అని క్లారిటీ లేక కన్ఫ్యూజ్ అయి వీళ్ళు రియాలిటీని కూడా వర్చువల్ లోకి తీసుకెళ్తున్నారు. ఇదిలా ఉంచితే వీళ్ళకున్న కష్టాలు పాపం లేని ఎమోషన్లు అన్ని అమ్మాయి ఒంటరిగా ఉన్నప్పుడు ఎందుకు గుర్తొస్తాయి? ఎందుకంటే లవ్ అనేది మగవాళ్ళకి వర్బ్ మాత్రమే, లవ్ అనేది నౌన్ కూడా. అందుకనేమో అమ్మాయిల దగ్గర వీళ్ళు గ్రామర్ మర్చిపోయి ఓన్లీ కామాలతో ముందుకెళ్తారు. అది సరే, కొంతమంది మగవాళ్ళకి ఎక్కడే పనిచేయాలో తెలీదు. పబ్కొచ్చి పనిచేస్తారు, ఆఫీస్కొచ్చి డాన్స్ చేస్తారు. ఇంకా పురాణాలకు వస్తే సృష్టికి మూలకారకులు త్రిమూర్తులు అంటారు. అంటే ఎవరు? మగవాళ్ళు. పంచభూతాలలో నలుగురు మగవాళ్ళు, భూదేవ్ ఒక్కతే ఆడది. సూర్యుడు చంద్రుడు మగవాళ్ళని పెట్టుకుని భూదేవని ఆడదాన్ని పెట్టారు. అక్కడి నుంచి తొక్కుడు మొదలైంది. పైన మగవాడు, కింద ఆడది. రామాయణం, మహాభారతం, పురాణాలు, ఇన్ని పెద్ద పెద్ద కథలు కవితలు రాసిందంతా మగవాళ్లే కదా, ఆడవాళ్ళు ఎందుకు రాయలేకపోయారు? నేను చెప్తా, వీళ్ళకి వండి పెడుతూ తిండి పెడుతూ ఉండిపోయారు కాబట్టి. అన్నిటికంటే హైలైట్ ఏంటంటే ఈ మగవాళ్ళు బ్లూటూత్ లో ఒక్క డివైస్ కి కనెక్ట్ కాకుండా వైఫైలో ఒకే టైంలో మల్టిపుల్ డివైసెస్ కి కనెక్ట్ అయి ఏదో మాయ చేసి మేనేజ్ చేద్దాం అనుకుంటారు. ఇలాంటి ఐటమ్ గాల్ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నా.
సైకాలజీ, మైథాలజీ, టెక్నాలజీ కలిపి ఏం కడిగావే.
ఆ విక్కీ పోయాడన్న బాధలో ఇది వికీపీడియా మొత్తం కక్కేసింది.
ఓ ఇద్దా.
I love this place.
ఏ వైపుగా అడుగేసినా
నన్ను చూసాగావా?
నాకిక్కడ నువ్వు తప్ప ఇంకెవరూ తెలియదు.
నీ ఎదురుగా అగుపించనా నిట్టూర్పుల రహదారిలో ఓదార్పుగా అనిపించనా తీరమై చెంత ఉంటే కానరాలేదుగా, దూరమే చేరువైతే తీరునా వేదన.
ఏ పెయింటింగ్ నచ్చింది?
ప్రాణమా
ఆర్టిస్ట్ ఎవరో తెలుసా?
ప్రాణమా ప్రా.
నాకు కావాల్సిన పెయింటర్ ఇంకో రెండు మూడు నెలల్లో కలుస్తుందని టారెట్ రీడర్ చెప్పింది. What's wrong with you? Let's go.
Tanya, please just just leave me.
Is it her? I knew it. చీకొట్టి వెళ్ళిపోయినా కూడా తన గురించి ఆలోచిస్తున్నావా?
ఆఫీస్లో లవ్ అండ్ కెరియర్ కలిపితే ప్రాబ్లమ్స్ వస్తాయి అనుకున్నాను, అదే జరిగింది. దానివల్లనే ఈ సిచ్యువేషన్. ఇదంతా సెట్ చేయాలంటే అమెరికా వెళ్ళటం తప్పదు.
రమ్య నీ మనసులో ఉన్నప్పుడు నా మీద ఇంట్రెస్ట్ చూపించడం దేనికి? ఈ గిఫ్ట్స్ ఇవ్వడం దేనికి?
నేనా?
మరి ఇంకెవరు?
ఎందుకు చేసావు ఇదంతా?
నువ్వు నా వైస్ ప్రెసిడెంట్ పొజిషన్ కొట్టేశావు, నా క్లయింట్స్ని తీసుకున్నావు, నా బెస్ట్ టీం మెంబర్ రమ్యని నీ టీంలో పెట్టుకున్నావు. నాకు నీ నెక్స్ట్ స్టెప్ నన్ను తీసేస్తావు అనిపించింది, అందుకే చేశాను. అందుకే శీతల్ని దాచాను.
నేను అడుగుతుంది శీతల్ గురించి కాదు, ఈ గిఫ్ట్స్ గురించి.
గిఫ్టా?
నువ్వు కాకుండా ఇంకెవరు పంపారు?
నాకేం తెలీదు. ఆఫీస్లో అను చేతులు లాంటి కవర్ ఒకసారి చూశాను.
అనువా? Anu, stop! I need to talk to you. ఏంటిది? ఎందుకు చేసావు ఇదంతా?
చెప్పడానికి నాకు భయం లేదు, వినడానికి నీకు ధైర్యం ఉందా? నాకు తెలుసు men are not perfect. In fact men are dogs. ఈ విషయంలో అమాయకురాలు Ramya. I want to protect her.
పిచ్చిగా నిన్ను ప్రేమిస్తుంటే నీకు కనపడలేదు. ఎన్ని విధాలుగా తను తన లవ్ ఎక్స్ప్రెస్ చేసినా నువ్వు చూడలేకపోయావు. రమ్య తన పెయింటింగ్స్లా ప్యూర్ అండ్ బ్యూటిఫుల్. తన జీవితంలో వచ్చే వాళ్ళు రెయిన్బోలా కలర్స్ యాడ్ చేయాలని నేను అనుకోవడం తప్ప. కానీ నువ్వు గ్రే టోన్ యాడ్ చేసావు. తాన్యతో తిరిగావు, రమ్యతో టూ టైమింగ్ చేసావు.
నేను టూ టైమింగ్ చెయ్యలేదు.
స్టాప్! నువ్వు రమ్యకి కరెక్ట్ కాదు, అందుకే ఈ గిఫ్ట్స్ పంపించాను. నీది తాన్యది ప్రేమ నిజమై ఉంటే నువ్వు తాన్యతో వెళ్ళిపోయేవాడివి. కొంచెం బాధపడినా రమ్య is safe. నీలాంటి వాళ్ళు తేల్చరని ఈ గిఫ్ట్స్తో నీ డిసిషన్ని ఫోర్స్ చేశాను. అయినా నీకు ఇవన్నీ ఏం అర్థం కావు. You don't deserve Ramya.
Tanya నీతో వచ్చింది గిఫ్ట్స్ వల్ల. పాపం రమ్యకు ఒక గిఫ్ట్ ఇవ్వకపోయినా తనను తాను మర్చిపోయేలా నిన్ను పిచ్చిగా ప్రేమించింది.
కెరియర్లో సక్సెస్ అవ్వాలంటే ఆఫీస్లో లవ్ ఉండకూడదు అనుకున్నాను.
That is so stupid.
రమ్యతో ప్రేమలో పడ్డా. నన్ను నేను తప్పించుకోవడానికి I'm seeing Tanya అని రమ్యతో చెప్పా.
నువ్వు నీ తరఫు నుంచి ఆలోచించావు, రమ్య సైడ్ నుంచి ఆలోచించలేదు.
రమ్య లేకపోతే నేను లేను, నేను లేకపోతే నాకు ఈ కెరియరే అనవసరం.
ఇప్పుడు ఎలాగో రమ్య కంపెనీలో లేదు, ఇంకేం ప్రాబ్లం?
అనుకోలేదు రమ్యాని తాన్యాని ఇద్దరినీ హర్ట్ చేస్తానని.
నువ్వు సారీ చెప్పినా వినే సిచ్యువేషన్లో లేదు రమ్య.
తెలుసు. రమ్యాని ఒప్పించాలంటే తాన్యాకి నో చెప్పాలి. రమ్య ముందు.
నీకు చెప్పే ధైర్యం ఉందా?
నేను రమ్యకు సరైన పార్ట్నర్ అని రమ్యకు తాన్యతో చెప్పించాలి.
అది జరిగే పనేనా? ఇంపాసిబుల్.
నాకు రమ్య అడ్రస్ ఇస్తావా?
కమ్. ఆర్ట్ కోసం వెళ్ళిందని తన అందరికీ చెప్పింది, కానీ నాకు తెలుసు తన హార్ట్ బ్రేక్ అయి వెళ్ళిందని. నువ్వు వస్తావని తనకింకా నమ్మకం ఉందేమో, అందుకే నీకోసమే ఈ బాక్స్ వదిలి వెళ్ళింది. నీతో స్పెండ్ చేసిన ప్రతి మూమెంట్కి ఒక రెయిన్ చెక్ రాసుకుంది. కానీ నీకిచ్చే ఛాన్స్ నువ్వు తనకివ్వలేదు.
శాంతినికేతన్, కోల్కతా, ఇండియా.
ఎవరో చెప్పారట ఇండియాలోనే వామ్త్ ఉందని, ఇండియాలోనే వైబ్రెన్సీ ఉందని, Indian universities are no less అని, Indian professors are no less అని, Indian infrastructure is no less అని.
బాయ్.
ఏం చేస్తాడంటావు?
నేనే విక్కినైతే? I'm sorry, I kept you waiting. నీ ప్రేమను గుర్తించలేదు. నన్ను చేరదీస్తావో చంపదెబ్బలేస్తావో నీ ఇష్టం. నేను మాత్రం నిన్ను వదలను. I'm all yours.
Oh, so sweet.
లైఫ్ని సెలబ్రేట్ చేసే ప్రతి ఒక్కరూ సెలబ్రిటీనే. I'm still a what wife and Gopi's girlfriend. Will you marry me?
Of course.
Congrats.
Vicky, this needs your attention. Vicky, Vicky, this needs your attention.
ఇది కాదు, something else needs my attention. ఆ ఫైల్ నువ్వే సైన్ చేసేసే. ఇప్పుడే బాస్ని కలిసి నా రెసిగ్నేషన్ ఇచ్చేసాను. అండ్ నిన్ను వైస్ ప్రెసిడెంట్గా నేను రికమెండ్ చేశాను.
Thank you Vicky.
All the best, do well.
Thank you.
అమ్మా, నీకు నచ్చిన సంబంధం నాకు ఓకే అని చెప్పేసి వాళ్ళకి నా ఫోన్ నంబర్ ఇంకా అడ్రస్ పంపించు.
డల్గా ఉన్నావు, నన్ను తిట్టలేదు, అంతా బానే ఉంది కదా?
అమ్మా, అంత బాగానే ఉంది.
గొంతులో బాధ వినిపిస్తుంది, ఏమన్నా ప్రాబ్లమా? ఉంటే అన్నీ వదిలి వెంటనే ఇంటికొచ్చే రమ్య.
అరే, నువ్వు చెప్పింది ఓకే అన్న ప్రాబ్లమే నీతో. బాయ్.
నాకైతే మీరు ఓకే, మీరు ఓకే అంటే అమ్మకు ఫోన్ చేసి చెప్పేస్తా.
One second. Hello,
విక్కీకి నాకు మధ్య ఎందుకు వస్తున్నావు?
what the hell is this? ఎలా దొరికింది నా నంబర్?
నీ నంబర్ తెలుసుకోవడం అంత కష్టమేం కాదు. వదల్వా మమ్మల్ని?
నేను అన్నీ వదిలేసి దూరంగా వచ్చాను. You don't have to be insecure. It's all over for me.
ఓహో,
Don't ever attempt.
చిన్న పిల్లలా మాట్లాడడం మానవా? Please leave me out of this.
అబ్బే అదే అదే ఏదో బ్యాక్ స్టోరీ ఉన్నట్టుంది. See, everybody has a past. నాకేం అభ్యంతరం లేదు. నువ్వు ఓకే అంటే అమ్మకు ఫోన్ చేస్తా. క్యూట్.
రమ్య, నేను నీతో మాట్లాడాలి.
నేను మాట్లాడేదేం లేదు.
ఎవడీడు చిరాగ్గా?
He's my fiancé.
Yes. అయితే అమ్మకు కాల్ చేసి కన్ఫర్మ్ చేయమంటావా?
నేను చెప్పేది విను.
నువ్వు చెప్పేది చూసా, తాన్య చెప్పింది విన్నా.
I know I need a favour Ramya. ఈ రెయిన్ చెక్ మీద నీకు గౌరవం ఉంటే నేను వాట్సాప్లో పంపిన పిక్ పెయింటింగ్ చేసి నాకు ఇవ్వు.
బాస్, ఇక్కడ డేట్ జరుగుతుంది. ఈ రెయిన్ చెక్, వాట్సాప్లో painting, what is this nonsense? బయటకెళ్ళు.
Vicky, please leave.
నేను ఉంటున్న అడ్రస్ అది.
What?
Hello Tanya, నువ్వెప్పుడు హైదరాబాద్ నుంచి కోల్కతాకి మొదటి ఫ్లైట్ తీసుకుని అర్జెంట్గా వచ్చాయి.
హా, చెప్పు. ఎందుకు?
I want to talk to you.
Alright.
Yeah, bye.
ఓ Vicky, మనం కోల్కతాలో కలుసుకోవడం చాలా బాగుంది. అయినా ఇక్కడికి ఎందుకు పిలిచావు?
నేను నీకు రెండు విషయాలు చెప్పడానికి.
కొంతమందికి ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా చెప్పినా అర్థం కాదు.
ఇది ఇవ్వటానికి వచ్చాను అంతే.
రమ్య,
Vicky, మా మదర్ పోర్ట్రేట్ సాధించావు Vicky. I love you even more now.
ఛీ, ఇంత దిగజారుతావు అనుకోలేదు. రెయిన్ చెక్ యూజ్ చేసి నన్ను ఇమోషనల్ బ్లాక్మెయిల్ చేసి నాకు ఇష్టం లేకపోయినా తాన్యా కోసం పెయింటింగ్ గీయించావు. I hate you for this.
Ramya! Tanya, నువ్వు వెతుకుతున్న పెయింటర్ రమ్య. తనకిష్టం లేకపోయినా ఈ పోర్ట్రేట్ తనే చేసింది.
This is this is very dear to me.
Tanya, నేను నీకిచ్చే మొట్టమొదటి గిఫ్ట్ ఇది. అండ్ ఇంతకుముందు గిఫ్ట్స్ అన్నీ అను నా పేరుతో పంపింది. ఆఫీస్లో లవ్ ఉంటే కెరియర్లో ప్రాబ్లమ్స్ వస్తాయని నేనే రమ్యకు దూరం అయిపోయాను. కానీ అను ఈ గిఫ్ట్స్ అన్ని పంపి సిచ్యువేషన్ కాంప్లికేట్ చేసింది. I didn't mean to hurt you in any way. నేను నిన్నెప్పుడూ ప్రేమించలేదు Tanya.
How stupid is that? Thank you so much, Ramya. You have no idea how much this means to me.
Tanya, worried. నేను పోర్ట్రేట్స్ చేసిన వారికి ఎప్పుడు చెడు జరిగింది, అందుకే పోర్ట్రేట్స్ వేయడం మానేశాను. నేను ఈ పోర్ట్రేట్ రెయిన్ చెక్ వల్ల చేశాను. Please destroy it right away.
Ramya, my mom is already in heaven. My dad is really sorry about what happened the other day. ఆయనే పర్సనల్గా నీకు సారీ చెప్దామని నీ గురించి వెతుకుతున్నారు. Now I understand why my dad wanted to say sorry to you, because you're a nice girl. One more thing, నేను ఎంత వద్దనుకున్నా, ఎంత ట్రై చేసినా వికీ మనసులోంచి మాత్రం నిన్ను తీయలేకపోయాను. ప్రేమ అంటే ఏంటో అర్థమైంది. He's all yours. You won. అలా అని నేను ఓడిపోలేదు. ప్రేమంటే ఏంటో తెలుసుకుని నేను కూడా గెలిచాను. I'm really sorry for all that you had to go through. Now I leave you two love birds alone. Take care.
Tanya, I'm sorry for everything and thank you. Ramya, నేను నీతో మాట్లాడాలి.
I don't want talk to you.
One done. రమ్యని ఒప్పించాలంటే తానియాకి నో చెప్పాలి. రమ్య ముందు. Two done. నేను రమ్యకు సరైన పార్ట్నర్ అని రమ్యకు తాన్యతో చెప్పించాలి. త్రీ, రమ్యకు I love you చెప్పాలి. కాదు కాదు, రమ్యతోనే ఫస్ట్ I love you చెప్పించాలి. One two three four కాదు, one two four three. I too love you.
Hey Vicky Kolkata వచ్చి నన్ను కలిశాడు. ఎందుకెంత కాంప్లికేట్ చేసావను?
I'm really sorry. నువ్వు తర్వాత బాధపడతావని నీకు చెప్పలేదు.
నువ్వు ఇంకా ఆపు. You my best friend.
నీకు కష్టం వస్తే నువ్వు హ్యాండిల్ చేయగలవేమో కానీ నేను చూడలేను, అందుకని.
Don't say that. I'm so lucky to have a friend like you.
Vicky వచ్చాడు కదా, ఒప్పేసుకో. లవ్ చేస్తున్నా అంటే ఒప్పేసుకో.
కానీ కొంచెం ఏడ్పించాలనుంది. ప్లీజ్.
నీ ఇష్టం. హా, ఇంకొక గుడ్ న్యూస్, రిత్తి గోపికి ఎస్ చెప్పింది.
వావ్, గోపికి కంగ్రాట్స్ చెప్పు. మరి నీ సంగతి ఏంటి?
ఇప్పుడే రైట్ స్వైప్ చేసా, గోయింగ్ ఫర్ న్యూ ఫ్రాగ్స్. <laughs>
అయ్యో, నువ్వు మారవు.
లైఫ్ టైం గ్యారంటీతో పుట్టా. చలో బాయ్.